Praise the Lord. ప్రియులారా, దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి న్యాయాధిపతుల గ్రంథము ఐదో అధ్యాయం ముప్పై ఒకటో వచనం. Judges chapter five and verse thirty one. ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. తరువాత దేశము నలువది సంవత్సరములు నిమ్మలముగా నుండెను. But let them that love him be as the sun when he goeth forth in his might, and the land had rest forty years. యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన నామంలో ప్రియులారా, మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. మరి యొక్క నూతన దినాన్ని దేవుడు మనకిచ్చారు కాబట్టి దేవునికి కృతజ్ఞత ఆస్తులు చెల్లించుకుందాం. ఒకవేళ ఉదయం లేచిన తర్వాత ఈ దినంను ఎట్లాగా ఫేస్ చేయాలి, ఎట్లా ఎదుర్కోవాలి అని ఒకవేళ నీ ఆలోచనలు ఉన్నాయేమో ప్రియులారా, బలమైనటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం కాబట్టి ఆయనను ఆశ్రయించినట్లయితే బైబిల్లో చక్కని మాట ఉంది, ఆయనను ప్రేమించేవారు బలముతో ఉదయించు సూర్యుని వలె ఉంటారు అని. అవునండి, మన యొక్క వ్యక్తిగత జీవితంలో ఎప్పుడైతే దేవుని ప్రేమిస్తామో ఆ బలము, ఆ శక్తిని మనం చూస్తాం. ఇక్కడ చూసినట్లయితే ప్రియులారా, ఇశ్రాయేలు ప్రజలు మరొకసారి దేవునికి దుఃఖకరంగా జీవించారు. శత్రువు చేత అణగొట్టబడుతున్నారు. ఏమాత్రం నెమ్మది లేదు, సుఖం లేదు. ఆ దినాల్లో మరి దెబోరా అనే స్త్రీని దేవుడు ఎన్నుకున్నాడు. ఏమాత్రము కూడా ఎవరు కూడా ముందుకు రాని సమయంలో దెబోరా ముందుకొచ్చి, బారాకును వెళ్ళు, దేవుడు మన పక్షమున ఉన్నాడు, మనకు జీవిస్తాడన్నది. ఈ ఉదయకాల సమయంలో ప్రియ తల్లి, దేవుడు నిన్ను ఒక ప్రత్యేకమైన రీతిగా ఎన్నుకున్నాడని సత్యం గుర్తిస్తే నీవు కూడా దెబోరా వలె ఆ ఎట్లాంటి పరిస్థితుల్లో ఒకవేళ కుటుంబం ఉన్నా నడిపించగల ఆత్మ శక్తి దేవుడు మనకిస్తాడు, ఆయన బలమిస్తాడు. అప్పుడు మన జీవితము సూర్యుని వల్లే ప్రకాశిస్తుంది, అనేక మంది దీవెనకరంగా ఉంటుందన్న సత్యం గుర్తించాలి. ఇక్కడ దెబోరా ప్రియులారా ఎలాగా ఒక దేశమునికే ఒక మేలుకరముగా ఉంది. అమ్మాయ్య ఉదయకాల సమయంలో దేవుని వైపు చూసి దేవుని ప్రేమించినట్లయితే ఆయన మనకు బలాన్నిస్తాడు, శక్తినిస్తాడు. ఒకవేళ ఎలాంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మన జీవితాన్ని ఉద్ధరించి సూర్యుని వల్లే మనం కూడా ప్రకాశిస్తాం. అలాంటి ఉన్నతమైనటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియా పరలోకపు తండ్రి, పరిశుద్ధమైన దేవ, మరి నూతన ఉదయకాల సమయాన్ని బట్టి మీకు వందనాలు. దేవుని వాక్యము ధ్యానిస్తుంటే ఎలాంటి బలం, ఎలాంటి శక్తి నాయన గల కారణము జీవము గల మాటలు మీ మాటలు తిరిగి మా జ్ఞాపకం చేస్తున్నారు. ఆ దేశంలో అందరూ భయపడుతున్నారు, ఏ ఒక్క వ్యక్తి కూడా ముందుకు వెళ్ళడం లేదు. ఆ సమయంలో ఒక స్త్రీని దెబోరాని మీరు ఎన్నుకున్నారు ప్రభువా. ఆమె దేవుని యందు భయభక్తులు గలది.
మిమ్మల్ని చూసింది ప్రభువా. మీ బలము కలిగి ఉంది కాబట్టి ఎలాంటి గొప్ప సవాలుతో కూడినటువంటి మాట అంటుంది, వెళ్ళు అని బారాకుతో అంటుంది ప్రభువా. జయం చూస్తాం, ఎందుకంటే దేవుడు మన పక్షంలో ఉన్నాడని. ఈ ఉదయకాల సమయంలో మా ప్రియ తల్లిని దర్శించండి. వారికి ప్రత్యేకమైన రీతిగా దేవుని కొరకు వాడబడతారు ప్రభువా. వారి ద్వారా అనేక మంది దీవించబడతారు. అలాంటి కృపను మా కుటుంబాల్లో దయచేయండి. మరి మీ చేతికి అప్పగించుకుంటున్నాం. ప్రతి ఒక్కరి మీద దర్శించి ప్రభువా, మీ ఆత్మ ద్వారా నడిపించి కుటుంబాల్లో జీవితం కలిగి ఉండడానికి సహాయం చేయమని మరొకసారి మనం మీ చేతికి అప్పగించుకుంటూ ప్రతి కీడు అపాయం తప్పించి మీ వాగ్దానం మా జీవితంలో నెరవేర్చి ప్రభువా, మీ నామమును మీరు మహింపరచుకుంటారని యేసు ప్రభువారి అతి శ్రేష్టమైన బలమైన నామమును బట్టి ప్రార్థన చేస్తున్నాను తండ్రి. Amen. God bless you all.